యా సో ఇక్కడ మనం దాని గురించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. ఆల్మోస్ట్ మెగా డిఎస్సి notification అనేది వచ్చినట్టే, మీరు కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటివరకు అభ్యర్థులు అయితే చాలా వరకు ప్రిపేర్ అయ్యే ఉంటారు, బుక్స్ అన్ని సిలబస్ కూడా ఆల్మోస్ట్ ప్రిపేర్ అయ్యే ఉంటారు. ఇంకా మిగిలింది ఏంటంటే కనుక మీ రివిజన్ అనేది మిగిలిపోయింది. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది వచ్చే నెలలోనే ఉంది. సో నోటిఫికేషన్ రావడానికి కూడా ఎక్కువ సమయం అయితే లేదు. ఈ మంత్ ఎండింగ్లో వర్గీకరణకు సంబంధించి కంప్లీట్ అఫీషియల్గా కూడా అనౌన్స్ అయితే చేయబోతున్నారు. ఇప్పటివరకే విద్యాశాఖ మంత్రి గారు దాని గురించి అయితే తెలపడం అయితే జరిగింది. వర్గీకరణ అనేది కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి చెప్పారు. సో అండ్ ఎమ్మెల్సీ కోడ్ కూడా మార్చి మూడవ తారీఖు తోటి ముగియనుంది కాబట్టి తప్పకుండా మార్చ్లోనే మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. విడుదల కా విడుదలైన తర్వాత పదిహేను నుంచి నెల రోజుల్లోపే దానికి సంబంధించి పరీక్షలు, అదేవిధంగా పరీక్ష ఫలితాలు కూడా రానున్నాయి. అంటే పదిహేను రోజుల్లో మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో దీనికి సంబంధించి పరీక్షలు అయితే పెట్టబోతున్నారు. పరీక్షలు అయిన తర్వాత త్వరలోనే తొందరగానే దానికి సంబంధించిన రిజల్ట్స్ కూడా అనౌన్స్ అయితే చేస్తారు. ఎందుకంటే కనుక తక్కువ సమయం అవుతుంది. విద్యాశాఖ మంత్రి గారు అండ్ సీఎం చంద్రబాబు గారు ఏం చెప్పారంటే తప్పకుండా జూన్ జూలై నాటికి విద్యా సంవత్సరం స్టార్టింగ్ నాటికి పోస్టింగ్స్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి అదానికి సమయం అయితే తక్కువగా ఉంది. సో ప్రక్రియ అనేది వేగవంతమైతే చేస్తారు. ఇంకా మీకు సమయం అయితే చాలా తక్కువగా ఉంది. ఎవరైతే ఆస్పిరెంట్స్ అభ్యర్థులు ప్రిపరేషన్ అనేది చేస్తున్నారో మంచిగా మీరు ఇప్పటివరకు చేసుకున్నదంతా కూడా ఒకసారి అయితే మంచిగా కంప్లీట్గా రివిజన్ అయితే చేసి పెట్టుకోండి గైస్. మళ్ళీ మీకైతే సమయం అయితే ఎక్కువగా ఉండదు. చాలా రోజుల నుంచి అనగా ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడే మీకు మంచి సమయం, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best guys. అందరికైతే మంచిగా రివిజన్ కూడా అయితే చేసి పెట్టుకోండి. తప్పకుండా నోటిఫికేషన్ అనేది మార్చ్లోనే ఉంటుంది. ఎమ్మెల్సీ కూడా అయిపోయిన తర్వాత మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల కానుంది. ఎందుకంటే మొదటి సంతకం చేసింది అయితే అసలు ఎవరు కూడా వదిలిపెట్టరు. వదిలిపెడితే కనుక ప్రభుత్వం పట్ల అభ్యర్థుల్లో కానీ ప్రజల్లో కానీ చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుందని ప్రభుత్వానికి కూడా తెలుసు. సో మీరు దృఢ నిశ్చయంతో మంచిగా ప్రిపేర్ అవ్వండి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోనే నోటిఫికేషన్ అయితే రాబోతుంది. పోస్టులు కూడా తగ్గడానికి అయితే అవకాశం అయితే లేకుండా ఉంది. ఇంకొకటి అసెంబ్లీ సమావేశాల్లో ఇంకా జీవో వన్ వన్ సెవెన్ పట్ల అయితే కొద్దిగా స్పష్టత రావాల్సి ఉంది. బట్ అది కూడా త్వరలోనే వస్తుంది కాబట్టి ఆ పోస్టుల పైన ఎఫెక్ట్ పడుతుందా ఏంటి అని మనకైతే ఆ రోజు తెలుస్తుంది. ఎందుకంటే జీవో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేట్గా మరొక జీవో అయితే తీసుకొస్తారు. మరి అది ఎలా ఉంటుందో కూడా అప్పుడే మనకు తెలుస్తుంది. అండ్ టీచర్ ప్రమోషన్కి సంబంధించి ఇంకా బిల్లు ప్రవేశపెట్టాల్సి అయితే ఉంది. సో ఇవన్నింటి గురించి స్కిప్ చేసే ముందుగా మనకు వచ్చేసి మెగా డిఎస్సి notification. ఇప్పుడు పోస్టులు తగ్గినా కూడా మనమైతే ఉన్న పోస్టులకైతే తప్పకుండా పోటీ పడతాం కాబట్టి మంచి ప్రిపరేషన్ అయితే అవ్వండి గైస్. సో ఇది అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ. బాయ్.